శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మరి కొన్ని ఒక 2-3 శక్తిపీఠాలతో నేను మీ ముందుకు వచ్చాను. ఈ శక్తిపీఠం బంగ్లాదేశ్లో ఉంది. ఇది ఇంతకుముందు భవానీ అమ్మ, భవానీ అవన్నీ అపర్ణాదేవి అంటాం. ఆ శక్తిపీఠం ఒకటి చూసాము బంగ్లాదేశ్లో. ఇప్పుడు మరో శక్తిపీఠం యశోర్ శక్తిపీఠం అంటారు. ఇది బంగ్లాదేశ్లో ఉన్న మూడవ అతి ముఖ్యమైన శక్తిపీఠం. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఈ శక్తివంతమైన శక్తిపీఠం దగ్గరికి క్రమం తప్పకుండా వస్తూ ఉంటారన్నమాట. ఈ యశోర్ శక్తిపీఠాన్ని జషోర్ అని లేదా యశోర్ అని కూడా పిలుస్తూ ఉంటారు అక్కడ ప్రజలు. శివుడు, పరమశివుడు సతీదేవి దేహాన్ని వేసుకుని తన మెడలో వేసుకుని రుద్రతాండవం చేస్తున్నప్పుడు ఒక్కొక్క శరీర భాగం ఒక్కొక్క దగ్గర పడిందని ఇంతకుముందే మనం డిస్కస్ చేసాం. ఈ యశోర్ పీఠం వద్ద అమ్మవారు ఎడమ అరచేతి కింద ఆ లేయర్ ఉంటుంది కదా, అది పడింది ఆ ప్లేస్లో. ఈ ప్రదేశం అంతగా ప్రాచుర్యం పొందలేదు. కానీ నిర్దిష్ట ప్రదేశంలో అక్కడ ఆలయం స్థాపించబడిన తర్వాత ఆదిశంకరాచార్యుల వారు పరిశీలించి ఇక్కడ అమ్మవారి తాలూకా శరీర భాగం పడింది అని ఎప్పుడైతే గుర్తించారో అక్కడ ఆ బంగ్లాదేశ్లో ఒక దేవాలయం స్టార్ట్ చేశారన్నమాట. అది ఇప్పుడు ప్రస్తుతం నిర్మాణమై ఉంది. ఈ ఆలయం స్థాపించబడిన తర్వాత దీన్ని జెస్సోర్ అని లేదా యశోహర్ అని పిలుస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా జెస్సోర్, యశోర్ శక్తిపీఠం జెస్సోర్ అండ్ యశోర్గా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రత్యేక ప్రదేశంలో సతీదేవి విగ్రహాన్ని యశోరేశ్వరి అని లేదా జశోరేశ్వరి అని పిలుస్తారన్నమాట. ఇక్కడ శివుణ్ణి చాంద్ అని పిలుస్తారు. యశోర్ శక్తిపీఠం 51 సతీదేవి 51 శక్తిపీఠాల్లో ఒకటిగా చెప్పుకుంటూ ఉంటారు. ఇదే విధంగా బంగ్లాదేశ్లో ఉన్న మరో శక్తిపీఠం చర్చల్ శక్తిపీఠ్. ఈ చట్టల్ శక్తిపీఠం బంగ్లాదేశ్లోని ఒక శక్తిపీఠం. ఇది సీతాకుండ్ స్టేషన్ సమీపంలో చంద్రశేఖర్ పర్వతంపై ఉంది. దీన్ని భవానీ శక్తిపీఠం అని కూడా అంటారు. ఇది సతీదేవి యొక్క 51 శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటి. ఈ శక్తిపీఠం బంగ్లాదేశ్ నుంచి చిట్గాంగ్ జిల్లాలో సీతాకుండ్లోని మందాకిని నది ఒడ్డున ఉంది. ఇక్కడ సతీదేవి కుడిచేయి పడిపోయిందని చెప్తూ ఉంటారు. ఇక్కడ సతీదేవిని భవానీగా పూజిస్తారు. చాలామంది చట్టల్ శక్తిపీఠాన్ని భవానీ శక్తిపీఠం అని కూడా పిలుస్తారు. ఇది కూడా ఎంతో పవర్ఫుల్ శక్తిపీఠం అని చెప్పి ఇక్కడ కూడా ఈ అమ్మవారిని భవానీ అంటారు. ఇంతకుముందు మనం చూసిన శక్తిపీఠాన్ని కాళీ శక్తిపీఠం అని అంటారు. ఇక్కడ అమ్మవారు ఎంత పవర్ఫుల్ అంటే ఎవరైనా తప్పులు చేసి ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తే ఇమీడియట్గా ఆ అమ్మవారు వాళ్ళు ఏ తప్పులు చేశారో అనేది వాళ్ళకి తెలిసి వచ్చేలా చేస్తుందని చెప్పి అక్కడ బంగ్లాదేశ్లోని హిందువులంతా నమ్ముతూ ఉంటారు. అందుకే ఈమెను తప్పులు నివారించాలి అని చెప్పి అక్కడ వాళ్ళు బంగ్లాలో వాళ్ళు అక్కడ ఆ టెంపుల్ మీద, టెంపుల్ గోడల మీద రాస్తూ ఉంటారు అన్నమాట. కావున ఈ చిటోల్ శక్తిపీఠం తర్వాత యశోర్ శక్తిపీఠాన్ని వీలైతే నేపాల్ కానీ బంగ్లాదేశ్ కానీ వెళ్ళినప్పుడు అక్కడ వీలైతే అమ్మవారి దర్శనం చేసుకోండి. స్వస్తి, శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.